నేను ఇక్కడ మటన్ కర్రీ చేయడానికి రెడీ అవుతున్నా. ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. అబ్బా సూపర్ ఘాటుగా ఉన్నాయి, కళ్ళు అయితే మంటలు పుడుతున్నాయి బాగా, తప్పదు మన ఆడోళ్ళకి ఇంకా. సో కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటా. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటా. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాను నేను.
ఈ లోపు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి.
నేను ఇప్పుడైతే కర్రీ లీవ్స్ వేస్తున్నా. ప్రస్తుతం నా దగ్గర ఫ్రెష్ లేవు, డ్రైడ్వే ఉన్నాయి. సో డ్రైడ్ కర్రీ లీవ్స్ అయితే వేస్తాను హీట్ ఎక్కిన ఆయిల్లో. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా. సో వన్స్ అంతా వేడెక్కాక నేను ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేసేసుకుంటాను. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నా. పచ్చివాసన బాగా పోయిన తర్వాత పసుపు వేసుకున్నా. నాకు కారంలో పసుపు ఉండదు కాబట్టి నేను కొంచెం పసుపు వేసుకున్నాను ఇక్కడ. సో ఫ్రెష్గా నేను మటన్ వాష్ చేసి పెట్టుకున్నాను. సో అప్పుడు మటన్ ముక్కలన్నీ వేసేసి బాగా కలుపుకుంటాను. మటన్ ముక్కలకి అంతా పసుపు పట్టేయాక సాల్ట్ వేసుకుంటున్నా. సో సాల్ట్ వేసుకుంటే కొంచెం వేడికి మగ్గిన తర్వాత వాటర్ అంతా ఊజ్ అవుతుంది. కొంచెం మూత పెట్టేసుకున్నాను నేను ఇక్కడ.
సో నేను మటన్ కాంబినేషన్ అని చెప్పి కొంచెం బాస్మతి రైస్ ఉరద్దాలు నానపెట్టాను. సో గారెలు వేద్దామని, అండ్ బాస్మతి రైస్ అయితే కొంచెం లైట్గా పులావ్ చేద్దామని. రీగాడికి స్పైసీ అంతగా నచ్చదు, సో కొంచెం లైట్గా వెజిటేబుల్స్ వేసి పులావ్లో చేద్దామని. అండ్ గారెలు వాడికి ఇష్టం ప్లెయిన్ గారెలు. సో మటన్ తోటి ఇది డెడ్లీ కాంబినేషన్. సో చూడండి ఎలా వస్తుందో ఫైనల్గా. నేను ఆడుతూ ఉంటే వీళ్ళు
కొంచెం పన్నాక ఇంకా చూసారా ఎంత వాటర్ అయితే బయటకు వచ్చిందో. సో బాగా ఉడకాలి మటను. కుక్కర్లో పెట్టుకోవచ్చు, బట్ నేను కుక్కర్లో పెట్టట్లేదు, ఇలా వేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను పక్కన పులావ్ చేసుకుంటున్నాను. సో పులావ్ కావాల్సినవి మసాలా దినుసులన్నీ నేను వేసుకుంటున్నా, లైక్ కొరియాండరు, పెప్పరు, కార్డిమమ్ ఇవన్నీ వేసుకుంటున్నాను. సో పక్క నుంచి మటన్ కూడా కలుపుకుంటున్నా కొంచెం కొంచెం పక్క పక్కన. సో లేదంటే బాగా కింద అడుగెట్టిపోద్ది. కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే పులావ్లో వేసుకుంటున్నా. చూసారు కదా ఎంత వాటర్ అయితే యూజ్ అవుతుందో. సో మటన్ అయితే అలా స్లోగా కుక్ అవుతూ కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నా. కారం వేసుకొని ఇంకా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటాను.
పక్క నుంచి పులావ్ కూడా కలుపుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు నేను పక్కన ఉల్లిపాయ కట్ చేస్తున్నా, మేబీ గారెలకి వాటికి కావాలి కదా, సో ఆల్రెడీ కట్ చేసుకొని సైడ్న రెడీగా పెట్టుకొని ఉంచుకుంటున్నా. ఇప్పుడైతే నేను టమాటాలు టూ తీసుకున్నాను, ఈ కట్ చేసి అప్పుడు మటన్లో వేయడానికి. సో ఇప్పుడైతే టూ టమాటాస్ కట్ చేసుకొని నేను మటన్లో వేసేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. సో స్లోగా అది ఉడుకుతూనే ఉంటుంది ఆ మటను. సో పక్కనే పులావ్లో నేను రైస్ వేసేస్తున్నా, ఆల్రెడీ వాటర్ వేసి బాగా బాయిల్ అవుతున్నాయి. మటన్ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి ఇంకా. సో కొంచెం వాటర్ వేసుకొని మటన్ అయితే బాగా ఉడికేలాగా పెట్టుకుంటున్నాను నేను. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టా. పులావ్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా పులావ్ అయిపోయింది. సో మటన్ అయితే ఇంకా స్లోగా కుక్ అవుతుంది. ఆల్రెడీ సగం వాటర్ అయితే ఎవాపరేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేను ఉరద్దాలు మిక్సీ చేసుకుంటున్నా, గారెలు కూడా వేసేసి రెడీగా ఉంచుకుందామని. మటన్ కూడా కలుపుకుంటూనే ఉన్నాను. ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మటన్ అసలు, లేదా కింద అంటుకుపోతూ ఉంటుంది. సో ఇప్పుడు నేను కొరియాండర్ పౌడర్ వేసుకుంటున్నా. స్పెషల్గా ఏం వెజిటేబుల్ మసాలాలు అయితే నేను యూస్ చేయను, కొరియాండర్ పౌడర్ వేస్తున్నాను. ఇంట్లో ఏం చేసుకోలేదు, ప్యాకెట్ కొరియాండర్ పౌడర్ ఇది. బాగా కలిపేసి సో కొంచెం ఉంచేసాను మళ్ళీ మూత పెట్టి. సో ఇప్పుడు గారెల్లోకి నేను జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు, ఇంకా కొరియాండర్ లీవ్స్ వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకున్నా పిండిలోని. రీకి వాడు సపరేట్గా గారెలు వేసాను, వాడు ఉల్లి గారెలు తినడు. సో సపరేట్గా మళ్ళీ నేను కలుపుకుంటున్నాను గారెలతోటి. ఆయిల్ వేసుకుంటున్న గారెలకి ఇంకా ఆయిల్ బాగా హిట్ ఎక్కాక ఇంకా గారెలు వేపుకోవచ్చు. ఇంకా
తీసాను, అయిపోయింది ఫైవ్.
పక్కన మటన్ కర్రీకి అయితే బాగా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. కొంచెం మసాలా వేసుకున్నా. ఇది ఇంట్లో చేసిన స్పెషల్ మసాలా ఏం కాదు, ఆచి ఆచి స్టోర్ బాట్ మసాలా. సో ఆచి mutton masala ఉంటుంది కదా, అది వేసుకొని బాగా కలుపుకుంటున్నా. చూసారా అసలు ఆయిల్ ఎలాగా పైకి తేలుతుందో. సో ఇది పర్ఫెక్ట్ సైన్, కర్రీ బాగా రెడీ అయిపోయినట్టు. సో కొరియాండర్ వేసుకొని కొంచెం గార్నిష్ చేసుకుంటున్నాను.
Let's garnish with coriander.
కేకలా వచ్చింది మటన్. అమ్మ టూ అండ్ హాఫ్ అవర్సా?
టూ అండ్ హాఫ్ అవర్స్ కన్నా ఎక్కువ అనుకుంటా, ఎందుకంటే ఇది వన్ పాయింట్ ఎయిట్ కేజీస్.
అదేదో బాయిల్ చేయొచ్చు కదరా, మటన్ బాయిల్ చేస్తే ఈజీగా అయిపోద్ది కదా.
మటన్ బాయిల్ చేసేస్తే కొంచెం డ్రై డ్రైగా వస్తుంది. సో ఇలాగైతే కొంచెం టెండర్గా ఉంటుంది.
సో మొత్తానికి మటన్ కర్రీ అయితే అయిపోయింది. అంతా డైనింగ్ టేబుల్ మీద పెట్టి రెడీ పెట్టాను. చూస్తున్నారుగా మటన్ కర్రీ, గారెలు, పులావు, రైతా అన్నీ ఒక టేబుల్ మీద అరేంజ్ చేసి పెట్టాను. సో ప్లేట్లో వేసి అన్నీ రెడీ చేసి రవికి ఇచ్చి చూద్దాం, చెప్తాడు టేస్ట్ ఎలా ఉందని.
కష్టపడి చేశాను.
ఇష్టంగా తింటాను. సుజనా కష్టపడి చేసింది కాబట్టిగా నేను ఇష్టపడి తింటున్నాను. మీకు కావాలా? మ్మ్. ఉల్లిగాడి మటను కేక.
Thank you. పొట్ట పగిలేలా తిన్నాడు మటను, బిర్యానీ, గారెలు. కరిగించడానికి నానా కష్టాలు పడుతున్నాడు. పరిగెట్టాలి మరి, తప్పదు.